చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎక్కడైతే మళ్ళీ ఈరోజు ప్రజెంట్గా అయితే ఇక్కడ ఆవుల తాత దగ్గర ఈరోజు ఉన్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఆవులు. ఇప్పుడు టైం అయితే 6:15 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్గా అయితే పొద్దున 10 గంటలకు వెళ్ళి ఇప్పుడు సాయంత్రం 6:15 అవుతుంది. ఈ టైంలో అయితే ఆవులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా విజువల్స్, చూడండి ఒకసారి. ఆవులు అయితే మేతకెళ్ళి ఇప్పుడైతే ఇక్కడ వాళ్ళ స్థావరాలకైతే వస్తున్నవి. డైలీ కట్టేసే దగ్గరికి అయితే ఇక్కడే కట్టేస్తారు డైలీ వాళ్ళు.
ఏంటి వీడియో తీస్తున్నా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు అయితే మరి ఈ విధంగా అయితే ఇక్కడ ఆవులు అయితే మొత్తం అక్కడ అటువైపు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి విజువల్స్ అయితే మొత్తం ఒకటే సైడే పోయినట్టున్నవి, అందుకే మొత్తం వన్ సైడే వస్తున్నాయి అన్ని ఆవులన్నీ కలిసి. ఇవి చిన్న దూడలు కూడా అయితే అక్కడైతే పాలు తాగడానికి అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇక్కడ 350 ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఈ 350 ఆవులు అయితే ఒకటే సైడే పోయినాయి ఈరోజు మేతకి. పొద్దు నుంచి ఇప్పుడైతే సాయంత్రం 6:15 అవుతుంది, 6:15. ఈ టైంలో అయితే ఆవులు అయితే వస్తున్నవి. వాళ్ళు ఈ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళినారు, ఏ ఊరికి వెళ్ళి మేతకి తీసుకొని పోయినారు ఇవి, మనం దాని గురించి అయితే వాళ్ళని అడిగి అయితే మనం తెలుసుకుందాం ఇప్పుడు ప్రజెంట్గా అయితే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 350 ఆవులు ఇవి. ఈ విధంగా అయితే ఉన్నాయి 350 ఆవులు. ఈరోజు లేట్ అయినా పెద్ద మంచి ఏమి ఈరోజు లేట్ అయ్యా? ఈరోజు తొందర వస్తుండ కదా.
వేరే వస్తున్నాయి కానీ లేటే.
దీన్ని ఇడిసావా? దీన్ని
అది పాలు పిండాలి.
పాలు పిండాలనా? పనులు ఉన్నాయా? అది పెట్టుకో పెట్టుకో నీ మళ్ళీ.
ఇవన్నీ బాగానే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ కూడా ఇంకా వస్తున్నవి ఆవులు అయితే మొత్తము.
ఆ.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడైతే ఈ విధంగా ఆవులు అయితే మొత్తం 300 ఆవులు అయితే ఉన్నాయి. ఇవి డైలీ అయితే 9 రోజు ఉదయం అయితే 10 గంటలకు పోయి సాయంత్రం 5:30కి, 5:30 లేదా 6కి, 5:30 6 లోపు అయితే వచ్చేస్తాయి డైలీ. ఇవి మొత్తం 3 కుప్పలుగా తీసుకొని పోతారు ఇవి విడివిడిగా.